No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో పెరు ఒరిజినల్ పెట్టలు, పెరువియన్ క్రాస్కు సంబంధించిన పుంజు ఒక బ్రీడింగ్ యూనిట్ లాగా మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. క్లియర్గా వివరిస్తాను ఫ్రెండ్స్, పెట్టలకు సంబంధించి, పుంజులకు సంబంధించి, పుంజుకు సంబంధించి క్లియర్గా వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ముందుగా పెట్టలకు సంబంధించిన వివరాలు నేను క్లియర్గా వివరిస్తాను, ఆ తర్వాత పుంజులకు సంబంధించి మాట్లాడుకుందాం. పెట్టలు వచ్చేసి 11 పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. 11 పెట్టలు కూడా పెరు ఒరిజినల్ అండి. పెరు ఒరిజినల్కి సంబంధించిన 11 పెట్టలు చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారు. అన్ని రౌండ్ బాడీలు, మంచి బాడీ స్ట్రక్చర్లు, చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. వైట్ నెట్ పెట్టలు, బ్లాక్ నెట్ పెట్టలు ఉన్నాయి ఇందులో. అలాగే ఈ పెట్టలు మొత్తం కూడా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క పెట్ట కూడా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్కొక్క పెట్ట ధర 4200 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర 4200 రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బల్క్గా అయితే ఇస్తారు, సింగిల్గా కావాలన్నా కూడా ఇస్తారు. కాల్ చేసి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషన్ సంబంధించిన పుంజు friends. Peruvian cross third generation సంబంధించిన పుంజు, ఎత్తు 23 అంగుళాలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 12 నెలలండి, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క బరువు వచ్చేసి 3.5 కేజీలు. పుంజు కాస్ట్ వచ్చేసి 18,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు కాస్ట్ వచ్చేసి 18,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. మొత్తం బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ కూడా ఉంది. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు అండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి mahesh farms నుండి బ్రదర్ మాధవన్నకు సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాధవన్న నెంబర్ వీడియో టైటిల్లో ఉంది. కావాల్సిన వారైతే కాల్ చేయొచ్చు. క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.